గడిచిన బీఆర్ఎస్ పాలనలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అనేక సంక్షేమ ఫలాలు తెలంగాణ ప్రజలకు అందించారని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. టేకుమట్ల మండలం సుబ్బక్కపల్లి, సోమనపల్లి, అంకుషాపూర్, రామకిష్టాపూర్ టి, పంగిడిపల్లి, పెద్దంపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. ఓటు అనేది ఒక్క పార్టీకి ఒక్క వ్యక్తి కోసం కాదని దేశ ప్రజల అభివృద్ధి కోసం వేసేదన్నారు. తెలంగాణ రాష్ట్రం సాధించిన వ్యక్తి తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు కేసీఆర్ రాష్ట్ర ప్రజల సంక్షేమం కొరకు, రాష్ట్ర అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేశారని, అపర భగీరథుడై అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిర్మించి రాష్ట్రం మొత్తం గోదావరి జలాలను పారించి బీళ్లుబారిన పొలాలను పచ్చని మాగాణి చేసి అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనుడు కేసీఆర్ అన్నారు. 10 ఏండ్ల పరిపాలనలో తెలంగాణలో ఎంతో మార్పు తీసుకొచ్చినట్లు తెలిపారు. మే 13న జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా వరంగల్ పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ కారు గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని, అందుకు ప్రతి ఒక్కరూ పనిచేయాలని కోరారు.
వడంగానే కొద్ది మందికి పడ్డాయి అకౌంట్లలో. మళ్ళీ వీడే కాంప్లైంట్ ఇచ్చిండు, పైసలే మళ్ళీ కాంప్లైంట్ ఇచ్చి ఆపిచ్చిండు. ఇప్పుడు అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, రైతుల గురించి ఆలోచించే శక్తి లేదు, రుణమాఫీ చేసే పరిస్థితి లేదు, రైతు బంధు ఇచ్చే పరిస్థితి లేదు, 500 రూపాయలు బోనస్ అన్నాడు అది ఇచ్చే పరిస్థితి లేదు, ఈరోజు మహిళలకు 2500 ఇచ్చే పరిస్థితి లేదు, ఈరోజు తులం బంగారం గురించి ప్రస్తావన లేదు. అసలు మనం ఇచ్చే కళ్యాణ లక్ష్మి చెక్కులే ఇస్తలేడు. ఇప్పటికి 5 నెలల్లో కొత్త కళ్యాణ పెళ్ళిళ్ళు కాలేదా? దాదాపు ప్రతి ఊళ్ళో 1-2 పెళ్ళిళ్ళు అయినాయి.
అయినాయి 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 సార్.
బొచ్చెడు పెళ్ళిళ్ళైనా పెళ్ళికి పైసలు ఇవ్వలే, తులం బంగారం గురించి మాట్లాడతలేదు, ఏది లేదు.
ఏది లేదు,
ఈ 2000 పెన్షన్ 4000 ఇచ్చిండా?
లేదు.
మొన్నటిదాకా జనవరి పెన్షన్ కొడదామని చూసిండు, మళ్ళీ మేము గట్టిగానక అది నిన్న మొన్న ఇచ్చిండు, అది కూడా మొన్న ఇచ్చిండు, నిన్న ఇచ్చిండు, నిన్న స్టార్ట్ చేసి. ముఖ్యమంత్రి సాయం అనేది మీ ఊళ్ళో ఎవరికి దాఖలు వచ్చినా నేను అన్ని తీసుకుపోయేది ఇచ్చి చెక్కులు తెచ్చి మీకు ఇచ్చిన. మరి ఇప్పుడు ఆయన మన ఎమ్మెల్యే అంటాడట, మన పార్టీ కూడా మన అయితేనే లేకపోతే తీసుకపో వాపసు అంటాడట. నేను అట్లా చూసినా ఎవ్వరు తెచ్చినా పార్టీ గీటీ కూడా టకాటకు పెట్టినా తెచ్చిన. మరి ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు మీరు ఆలోచన చేయాలి. మళ్ళా ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక లేకుండా ఉండాలంటే ఈ ఎలక్షన్లలో వ్యతిరేకంగా తీర్పు ఇయ్యండి. మీరు అందరూ కూడా మన అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి. ఖచ్చితంగా వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తారు. అలాగే పరిపాలన మీద పట్టు లేదు, సంకల్పం లేదు, చేయాలనేటువంటి దృక్పథం లేకుండా ఉన్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులకు మీరు ఒకసారి మరి చాలా చెరువు తెగినాయి కూడా. నేను టకాటాక్ అన్ని శాంక్షన్ ఇప్పించిపోయాను. ఇప్పటిదాకా సగం చెరువులు ఇంకా పనే మొదలు పెట్టలేదు. మొన్న వానాకాలంలో వర్షాలు పడితే నేను నవాపేట చెరువు ఇప్పటిదాకా ఎందుకు చేయలేదే?
అట్లనే ఉన్నది, అట్లనే ఉన్నది అయ్యా.
పట్టినే ఉన్నది. మళ్ళీ ఎండాకాలం వానాకాలం చేస్తారా? అంటే వ్యవసాయ రంగం మీద వీళ్ళకి దృష్టి లేదు, పట్టింపు లేదు, ఏం లేదు, ఏం లేదు. వాని కండవ కప్పాలి, వీని కండవ కప్పాలి, వీని భయపట్టియాలి, వాని భయపట్టియాలి తప్ప పరిపాలన చేస్తే గిట్ల చేయాలి. పని చేసినప్పుడు ఓట్లు ఎత్తారు. మేము గిన్ని పనులు చేస్తేనే మమ్మల్ని ఓడించిరి, నువ్వేం చేయకుండా ఓట్లు ఎత్తారా? అర్థం చేసుకోవాలి వాళ్ళు. కాబట్టి మీరు అందరూ కూడా ఖచ్చితంగా మన అభ్యర్థిని గెలిపించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.